ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవి. 97వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు యొక్క శక్తి, ఆయన సన్నిధి, ఆయన మహిమ ఎలాంటివో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో, సర్వశక్తుడైనటువంటి ప్రభు యొక్క సన్నిధిలో పర్వతములు మైనము వలె కరిగిపోవచ్చున్నవని ప్రభు ఈ రాత్రి మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సముఖములో సర్వలోకనాథుడైనటువంటి మనం ఆరాధిస్తూ ఉన్న మన దేవుని యొక్క సముఖములో గొప్ప పర్వతములు సైతము, పర్వతములు అనగా రాళ్లతో మరి నానా విధమైనటువంటి కఠినమైన పదార్థములతో ఏర్పడేటటువంటి పర్వతములు సైతము దేవుని యొక్క సముఖములో కరిగిపోతూ ఉన్నాయి. అయితే ప్రభు మనతో ఈ మాట జ్ఞాపకము చేసి ఏమి మనకు వివరించబోతున్నాడు అనంటే, ఏది మనము గ్రహించాలి అని ఆయన ఆశపడుతున్నాడు ఈ రాత్రి అనంటే, ఆయన సముఖములో పర్వతాలు కరిగిపోతూ ఉండగా, ఆయన సముఖములో పర్వతములు గాలి చేత చెదరగొట్టబడే పొట్టువలె గుట్టలు కొండలు ఎగిరిపోతూ ఉండగా, మరి అల్పమైనటువంటి స్వల్పమైనటువంటి మన మానవ బలహీనతలు, మన అనుదిన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి శోధనలు సైతము అవి నిశ్చయముగా దేవుని సముఖములో ఎగరబడతాయి, కరిగిపోతాయి, మన జీవితంలో నుండి తొలగిపోతాయి. నిశ్చయముగా సమాధానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తానని ఆయన మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యాన్ని గ్రహిస్తూ ఉన్నావా?
దేవుని సముఖములో రాళ్ళు, కొండలు, పర్వతాలు అవి మైనము వలె, అంటే క్రొవ్వొత్తిని మనము వెలిగించినప్పుడు వెలుగుతూ అది వెలుగునిస్తూ మరేమి జరుగుతుంది అనంటే అదంతా కూడా కరిగిపోతూ ఉంటుంది. మైనమంతా కరిగిపోతూ ఉంటుంది. ఒక క్యాండిల్ కరిగిపోయినట్టుగా భయంకరమైనటువంటి గొప్ప పర్వతాలు దేవుని సముఖములో ఆ విధముగా కరిగిపోతూ ఉన్నాయంట. మరి మన సమస్యలు మనకొకవేళ పెద్ద పెద్ద పర్వతములా అనిపించవచ్చు, కానీ మన దేవునికి సమస్తము సాధ్యమే. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క శ్రమ, రోగము, ఆర్థిక సమస్యలు, గర్భఫలములు లేని స్థితి, ఇంకా మన జీవితంలో పరిష్కారము లేనటువంటి స్థితి, ముఖ్యముగా ఆత్మీయ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి శోధనలు, మరి ప్రభు కొరకు శక్తివంతముగా ప్రభావవంతముగా నిలబడలేనటువంటి ఈ యొక్క పరిస్థితులన్నిటి నుండి కూడా దేవుడు నిశ్చయముగా మనల్ని విడిపించడానికి సమర్థుడు, శక్తిమంతుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము చేయవలసిందల్లా మన ప్రభు యొక్క బలాన్ని ఎరిగిన వారమై, ఆయన నామమునకున్న శక్తిని గ్రహించిన వారమై, ప్రభు నామానికి స్తుతి చేస్తూ దేవుని సముఖములో మరోపిక సహనము కలిగి నిలవబడినప్పుడు దేవుడేమి చేయబోతున్నాడు అనంటే, నిశ్చయముగా పర్వతాలు కరిగిపోయినట్టు మన సమస్యలు తొలగించబడుతున్నాయి. మన సమస్యలను తొలగించబోతున్నాడు. వ్యాధుల నుంచి మనకు విడుదలివ్వబోతున్నాడు. మనకున్న పోరాటాలన్నిటినీ లయపరిచి, గాలి తుఫానులను గద్దించి అణిచివేసి మన దోణిలోనికి ఆయన వచ్చి మనల్ని అంతము వరకు నమ్మకముగా నడిపించబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ సమస్య ఏదైనా, ఎన్ని సంవత్సరాలుగా ఆ వేదనతో ఉన్నా, ఎంత భయంకరమైన శ్రమగా అదొకవేళ నీ ముందు ఉన్నా, నీ దేవుడు నీ జీవితంలో ఈ రాత్రి మొదలుకొని అద్భుతమైన తన కార్యాన్ని ఇక చేయబోతున్నాడు. జరగవు అని మనం ఊహించినటువంటి కార్యములు ఆయన చేసేటటువంటి దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణను, ఓపికను, సహనమును, ఓర్పును ఎంత మాత్రమును విడిచిపెట్టక దేవుని వైపు నిరీక్షణతో ప్రార్థనాపూర్వకముగా దేవుని వైపు చూస్తూ మనము మన ఆత్మీయ జీవితములో కొనసాగుదాం. నిశ్చయముగా ఈ రాత్రి నువ్వెదుర్కొంటున్న ప్రతి సమస్య నుండి దేవుడు విడుదలివ్వబోతున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఎందుకు అనంటే దేవుని సన్నిధిలో, సర్వలోకనాథుడగు యెహోవా సన్నిధిలో పర్వతాలు మైనము వలె కరిగిపోతున్నాయి. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను ఆయన రాత్రి కరిగించి వేయబోతున్నాడు, తొలగించి వేయబోతున్నాడు. సమస్యలన్నింటినీ తీర్చి చక్కటి పరిష్కారంతో, నెమ్మదితో ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యాన్ని బట్టి ధైర్యము తెచ్చుకో. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుల ఊబిలో ఉన్న, గుట్టలు గుట్టలు వంటి అప్పులు ఒకవేళ నీ చుట్టూ ఉన్నా, ఒకదాని తర్వాత ఒకటి శ్రమ ఒకవేళ నీ జీవితంలో వస్తూ ఉన్నా, వాటి వైపు చూడక ప్రభు వైపు చూడు. ప్రభువును మెప్పించే బిడ్డగా నువ్వు జీవించు. ఆయన వాక్యానుసారముగా జీవించు. ఆయనను ప్రేమిస్తూ మంచిగా నువ్వు ప్రార్థన చేయడానికి సిద్ధపడు. నువ్వు ప్రార్థిస్తూ నిరీక్షణతో ఆయన వైపు చూస్తూ కనిపెడుతుండగా దేవుడు అద్భుతము చేసి నిన్ను విమోచించబోతున్నాడు. నీ సమస్యలన్నీ తొలగిపోయి సాక్షిగా నువ్వు నిలబడబోతున్నావు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇది మొదలుకొని నువ్వు ఒక సాక్షిగా ఉండబోతున్నావు. కాబట్టి ఈ శ్రేష్టమైన వాగ్దానము ఈ రాత్రి మన జీవితంలో నెరవేరబడినట్లుగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అదే స్థలములో అదే పరిస్థితిలో నిలవబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రికాల సమయము శ్రేష్టమైన రీతిలో ప్రభువా నీ మహాశక్తిని, నీ కృపను ప్రభువా నీవు ఈ రాత్రి మాతో మాట్లాడి ఉంటున్నందుకే నీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నువ్వు సెలవిస్తూ ఉన్నావు, నీ సన్నిధిలో సర్వలోకనాథుని యొక్క నీ సన్నిధిలో పర్వతములు మైనము వలె కరిగిపోతున్నాయని. నిశ్చయముగా అయా ఈ వాగ్దానము, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో అయా నెరవేరబడునుగాక. తండ్రి, ఈ రాత్రి సమస్యలతో, దుఃఖాలతో, పోరాటాలతో అయా ఎంతమంది అయితే ఉంటున్నారో నిశ్చయముగా వారు వారి విశ్వాస జీవితంలో ఇది మొదలుకొని ఈ వాగ్దానము ప్రకారము ప్రతి సమస్య ఎగరగొట్టబడునుగాక. ప్రతి ఒక్క కీడు మీ పరిశుద్ధ నామములో తొలగిపోవునుగాక. నీ సన్నిధిలో వారు ఉంటున్నారయ్యా, నీ నామాన్ని బట్టి ఉంటున్నారు, నీ నామము పెట్టబడిన ప్రజలుగా ఉంటున్నారు. ఇదిగో నీ యొద్ద విచారణ చేసేవారుగా, మొరపెట్టేవారుగా నీ బిడ్డలు ఉంటున్నారు. ఇదిగో ప్రభువా, కనికరాన్ని చూపమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి కుటుంబాల్లో ఇది మొదలుకొని తండ్రి నీ సన్నిధి, నీ దయ వారి కుటుంబాల్లో దిగివచ్చునుగాక. నీ మహాకృప వారందరి కుటుంబాల్లో ఈ రాత్రి కాలము దిగివచ్చునుగాక. వారి మొరలను మీరు ఆలకిస్తున్నందుకు స్తోత్రాలు. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానము నిశ్చయముగా నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరాలి. సమస్యల నుండి విడుదల పొంది సాక్షులైన నీ నామాన్ని మహిమపరచబడునుగాక. ఈ రాత్రి ప్రభువ, ఇంకా రక్షణ లేని కుటుంబాల్లో రక్షణ కార్యము జరిగించండి. ఎవరెవరు మారు మనసు పొందలేదో వారందరూ మారు మనసు పొంది నీలో స్థిరపడే కృప వారందరికీ దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణము మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు నా తండ్రి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేసి ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన ఆర్థిక వనరులను బిడ్డలకు దయచేసి వారి పనంతటిలో మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు ఎంతమంది అయితే రాత్రి చూస్తున్నారో వారందరి జీవితాల్లో నుంచి ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు మీ పాద సన్నిధులు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నైనా. ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ బలమైన రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ వైపుకు తిరుగుటకు బిడ్డలకు కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి విషయములో బిడ్డలకు తోడుగా ఉండి విజయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేక విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఈ బిడ్డ ఈ అక్కరి చేత ప్రతిదినము వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి అవసరతలను అయ్యా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి కామెంట్ని ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.